KTV RK News కి స్వాగతం. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో అత్యాధునికమైన అన్ని రకాల సౌకర్యాలతో RACC Rajahmundry advance critical care ICU hospital అందుబాటులో ఉందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం రాజమండ్రి దానవాయిపేటలోని యూనివర్సల్ హాస్పిటల్ థర్డ్ ఫ్లోర్లో ఆర్ఏసిసి ఐసియు హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరుగురు యువ డాక్టర్లు కలిసి అంతర్జాతీయ ప్రమాణాలతో ఆర్ఏసిసి ఐసియు హాస్పిటల్లో ప్రారంభించారని తెలిపారు. ఈ హాస్పిటల్ పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. మెడికల్ చెకప్ తో పాటు అన్ని రకాల వైద్య సౌకర్యాలు ఒకే చోట అందుబాటులో ఉంచడం అభినందనీయమని అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు ఈ హాస్పిటల్ అందుబాటులో ఉంటుందని అన్నారు. వైద్య రంగానికి రాజమహేంద్రవరం కేంద్ర బిందువుగా మారిందని అన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాజమండ్రి అడ్వాన్స్ క్రిటికల్ కేర్ ఐసీయూ ప్రారంభించిన యువ డాక్టర్లను అభినందించారు. డాక్టర్లు చంద్రమౌళి బృందానికి ఈ సందర్భంగా అభినందించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక సౌకర్యాలతో హాస్పిటల్ ఏర్పాటు చేశారని అన్నారు. వైద్యం కోసం హైదరాబాద్, వైజాగ్ వంటి నగరాలకు వెళ్లకుండా రాజమండ్రిలోని ఆధునిక వైద్య సేవలు పొందవచ్చునని అన్నారు. ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ వహించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కలకత్తాలో వైద్యురాలు అత్యాచార హత్య సంఘటన దేశాన్ని కలిచివేసింది అన్నారు. ఈ సంఘటన ప్రతి ఒక్కరూ ఖండించాలని పేర్కొన్నారు. నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్లకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వ హాస్పిటల్ వద్ద పోలీస్ నైట్ డ్యూటీ ఉంచాలని కోరారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి మాట్లాడుతూ మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు సామాన్యుడికి అందుబాటులోకి తీసుకువచ్చిన డాక్టర్ చంద్రమౌళి బృందానికి అభినందనలు తెలిపారు. ఆర్ఏసిసి ఐసీయూ హాస్పిటల్ ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఉన్నత శిఖరానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. Doctor Tatikonda Chandramouli, MD DM critical care medicine మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల ప్రజల ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలను పెంపొందించడానికి ఆర్ఏసిసి హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ హాస్పిటల్ పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయని వివరించారు. ఈ కార్యక్రమంలో GSL medical college chairman doctor Ganni Bhaskar Rao, చిత్ర దర్శకుడు బుచ్చిబాబు సనా, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ గురుప్రసాద్, ఐఎంఏ కార్యదర్శి పిడుగు విజయభాస్కర్, డాక్టర్ అరుమిల్లి ప్రసాద్ చౌదరి, డాక్టర్ ఎస్ఎస్సి చక్రరావు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది. ఇప్పుడు కొంతమంది టైల్స్ చేసిన వాళ్ళు
ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్
సార్ ఒకసారి చూడండి.
రాక్ ఐసియు అత్యాధునిక వైద్య సదుపాయాలతోటి రాజమండ్రి నగరంలో ప్రారంభించబడడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అయినందుకు నాకు ఆనందంగా ఉంది. ముఖ్యంగా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ తోటి అత్యవసర వైద్య చికిత్సల విషయంలో అన్ని రకాల హైజీన్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా మెడికల్గా చేయాల్సినటువంటి టెస్టులు, అన్నిటికంటే మించి ప్రతి బెడ్ కూడా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ తోటి అత్యవసర వైద్య చికిత్స విషయంలో ఎక్కడా ఏ లోటు లేకుండా చేయడానికి వీలుగా ఈ హాస్పిటల్ని తయారు చేశారు. అందుకు యంగ్ డాక్టర్స్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. వీరు రమారమి ఇందులో ఒక ఆరుగురు డాక్టర్లు ఉన్నారు. క్రిటికల్ కేర్, అదేవిధంగా ఇతరత్రా విభాగాలకు చెందినవారు, ఎనస్థీషియాకి చెందినవారు అందరూ కూడా ఈ ఐసీయూలో ఉన్నారు. ఇది రాజమండ్రి మాత్రమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే చికిత్స కోసం వస్తారో వారందరికీ ఉపయోగపడే విధంగా ఈ హాస్పిటల్ ఉపయోగపడాలని, రాబోయే రోజుల్లో రాజమండ్రి లాంటి నగరం ఇక్కడ మనం ప్రభుత్వ పరంగా కూడా వైద్య కళాశాలను ప్రారంభించుకున్నాం. అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం ఉమ్మడి జిల్లాల్లో చూసుకున్నట్లయితే రెండు జిల్లాలకి సెంట్రల్ పాయింట్గా రాజమండ్రి ఉంది. కాకినాడ ఒక ఎక్స్ట్రీమ్ అవుతుంది, ఏలూరు ఒక ఎక్స్ట్రీమ్ అవుతుంది, మధ్యలో ఉన్నది మాత్రం రాజమండ్రి కనుక ఈ రాజమండ్రిలో అత్యాధునిక వైద్య సదుపాయాలతో హాస్పిటల్స్ రావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి తమ వైద్య వృత్తిలో ముందుకు వెళ్ళటానికి, పేద ప్రజలకు అండగా నిలబడడానికి ఈ యువ డాక్టర్లు పూర్తిగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అన్ని రకాలుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది అద్భుతంగా ముందుకు వెళ్ళాలని, అందరినీ కూడా సాంత్వనపరిచే విధంగా ఈ వైద్య చికిత్స ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
డాక్టర్ చంద్రమౌళి గారి సారథ్యంలో మరో నూతన అధ్యాయం మొదలవుతుంది రాజమండ్రి వైద్య రంగంలో. ఇవాళ రాజమండ్రి వైద్య కేంద్రంగా పరిఢవిల్లుతూ ఉంది. ఈ సందర్భంగా యువకులు, కొత్తగా నవయువకులు రావటం, అనేక సూపర్ స్పెషాలిటీలన్నీ అందుబాటులో రావటం, ఐసీయూలు అందుబాటులో రావటం, బెడ్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఇది చాలా సంతోషం. సామాన్యుడికి కూడా వైద్య సేవలు అందాలని మనం కోరుకుందాం. ఎందుకంటే చాలా ఎక్కువ పెట్టుబడితో పెట్టిన సందర్భంగా అది సామాన్యుడి బిల్స్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలంటే కొంచెం కష్టమే. కానీ ఇచ్చేటప్పుడు మనం సామాన్యుడి దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్స్పర్ట్ సైటేషన్ పెరుగుతోంది రాజమండ్రిలో, అన్ని హాస్పిటల్స్ కూడా తీర్చిదిద్దబడుతున్నాయి. ఇది విజయవంతం కావాలని యూనివర్సిటీ ప్రాంగణంలో ఏర్పాటైన ఆర్ఏసిసి ఐసియు యూనిట్ విజయవంతం కావాలని కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. Rajahmundry advanced critical care RACC new unit ఓపెనింగ్కి రావడం జరిగింది. డాక్టర్ గారు చంద్రమౌళి గారు, రామకృష్ణ గారు, అలాగే డాక్టర్స్ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. క్రిటికల్ యూనిట్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇంత హై ఎండ్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడం అన్నది రాజమండ్రి ప్రజల అదృష్టం. స్వతహాగా మెడికల్గా ఎంత అడ్వాన్స్ అయినా మనం కంపల్సరీగా ఏదైనా కొన్ని కాని పరిస్థితులు అయితే హయ్యర్ సెంటర్స్కి వెళ్ళే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. రాజమండ్రి ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా, మెడికల్ ఫీల్డ్ ఎంత అడ్వాన్స్ అవుతూ ఉన్నా, ఈ రోజుకి కూడా మనకి ఏదైనా కొద్దిగా క్రిటికల్ అయితే హయ్యర్ సెంటర్కి వెళ్తున్నాం. రాజమండ్రి అన్నది మెడికల్గా ఒక మంచి ఎస్టాబ్లిష్మెంట్ అవ్వాల్సిన అవసరం కనబడతా ఉంది. వైజాగ్, విజయవాడతో పాటు సరిపాటుగా రాజమండ్రిని మెడికల్గా కూడా ఈ యొక్క సెంటర్ని హబ్ కింద తయారు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి తరుణంలో ఇలాంటి ఒక క్రిటికల్ కేర్ యూనిట్ ఇక్కడ ఓపెన్ అవ్వడం, యంగ్ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రాజమండ్రిని ఎంచుకోవడం అన్నది శుభపరిణామం. పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఆరోగ్య పట్ల అందరూ కూడా శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యం ఎలా ఉందో ఎప్పటికప్పుడు పీరియాడికల్గా అన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు, ఇది మంచి పరిణామం కాదు. ఆరోగ్యం పట్ల అందరూ కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటూ, మరి కార్యక్రమంలో అందరూ డాక్టర్సే ఉన్నారు నా చుట్టూ. వాళ్ళందరికీ కూడా ప్రస్తుతంగా అలార్మింగ్ ఇష్యూ, బర్నింగ్ ఇష్యూ కోల్కతాలో ఇన్సిడెంట్ చాలా దురదృష్టకరం. ఐఎంఏ తరపున ఎక్కడికక్కడ నిరసనలు తెలియచేస్తూ ఉన్నారు. కఠినమైన చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాలపైన కూడా ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం పరంగా అయితే ఈ యొక్క చర్యని తప్పకుండా ఖండిస్తూ ఉన్నాం. కఠినమైన చర్యలు తీసుకురావడానికి అన్ని విధాలుగా కృషి చేస్తూ ఉన్నాం. అలాగే వారిచ్చిన ఒక సజెషన్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో నైట్ డ్యూటీస్ వేస్తూ ఉన్నారు. అక్కడ అవుట్ పోస్ట్ అన్నది కూడా కొద్దిగా ఉన్నా కూడా అక్కడ ఉన్న కావాల్సిన మెన్ అన్న వాళ్ళు లేకపోవడం కూడా కాస్త భయాందోళన గురి చేస్తుందని చెప్పడం మరి రాజమండ్రి ఎస్పీ గారికి చెప్పాం. అవుట్ పోస్ట్లో నైట్ షిఫ్ట్ అప్పుడు కూడా కావాల్సినంత మెన్ని ఉంచాలని, డాక్టర్స్కి ఏ విధమైన ఇబ్బందులు కలగనప్పుడే సమాజం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆ ఆలోచనతో మేము ఎప్పుడు కూడా పనిచేస్తామని కూడా డాక్టర్స్ తెలియజేస్తూ I wish them good luck RACC వాళ్ళు.
అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో, హైదరాబాద్లో కూడా, ఈస్ట్ వెస్ట్ గోదావరి హైదరాబాద్లో కూడా లాట్ ఆఫ్ ఎమర్జెన్సీ హాస్పిటల్ ఉన్నాయి. ఒక critical care special DM third year and 3 years complete చేసి సూపర్ స్పెషాలిటీ చేసి ఒక 6 మంది స్పెషలిస్టులతోటి అండ్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం చాలా మంచిది. ఎందుకంటే ట్రీట్మెంట్ డాక్టర్ క్వాలిఫికేషన్ ఒకటే క్వాలిఫికేషన్ హైదరాబాద్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, న్యూయార్క్లో ఉన్నా, అలాంటిది రాజమండ్రి లాంటి ప్రాంతంలో కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే పెరిఫరీ సెంటర్లో ఇలాంటి సెంటర్లు వస్తాం. లాస్ట్ 35 ఏళ్ళు 40 ఏళ్ళుగా కృషి చేస్తాం అందరూ కూడా రాజమండ్రి ఇంప్రూవ్ చేయాలని. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఉన్నత స్థాయికి చెంది రాజమండ్రి అన్ని కేర్లో any specialities, any diagnose, any treatment, including the education also. Best of luck to.
రాజమండ్రి ప్రజలకు నమస్కారాలండి. నేను డాక్టర్ చంద్రమౌళి, తాటికొండ చంద్రమౌళి. నేను MD DM critical care medicine చేశాను. ఐసీయూ సంబంధించిన వ్యాధుల్ని డీల్ చేయడంలో నేను స్పెషలిస్ట్. మేము యూనివర్సల్ హాస్పిటల్ థర్డ్ ఫ్లోర్లో RACC ICU, Rajahmundry advanced critical care ICU అని స్టార్ట్ చేసాం. మేము అత్యాధునిక equipment, ventilators, dialysis, advanced monitors అన్నీ పెట్టాము. మా మోటో ఏంటంటే, నేను యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో పనిచేశాను, క్రిటికల్ కేర్ అండ్ ఎక్మో యూనిట్లో. నా మోటో ఏంటంటే, అత్యాధునిక సదుపాయాలున్న ఐసీయూలో పనిచేసి వచ్చిన నేను రాజమండ్రిలో మధ్యతరగతి, బిలో మధ్యతరగతి ప్రజలకు నీడ్స్ అన్నీ క్యాటర్ చేసే విధంగా మా ఐసీయూ టైలర్ చేసాము. సో మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా రాజమండ్రి ప్రజానికాన్ని కోరుతున్నాము. అదే కాకుండా మాకుండే టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఎప్పుడూ కూడా ఒక రౌండ్ the clock కంపల్సరీగా ఒక డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్ అందుబాటులో ఉండడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగా మేము సఫలీకృతం అయ్యాము. మేము రిక్రూట్మెంట్ కూడా చేసుకున్నాము. సో మా target people middle class and above middle class వాళ్ళకి అత్యాధునిక సేవలు ఇవ్వాలి, అత్యాధునిక సదుపాయాలు ఇవ్వాలన్నది మా కోరిక.
మీ హాస్పిటల్లో
Thank you.